ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పిన పోస్ట్ ఆఫీస్. ఇక ఈరోజు ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, ప్రభుత్వ రంగ India post payments bank EPFO పెన్షనర్లకు వారి ఇంటి వద్దకే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సేవలను అందిస్తుందని చెప్పుకోవచ్చు. రెండు సంస్థల మధ్య ఒక అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ సహకారం కింద India post payments bank IPPB 1.65, 1.65 లక్షలకు పైగా పోస్ట్ ఆఫీసులు, బ్యాంకింగ్ పరికరాలతో కూడిన 3 లక్షల పోస్టల్ సర్వీస్ ప్రొవైడర్లు, పోస్ట్మెన్, గ్రామీణ డాక్ సేవకులు విస్తృతమైన నెట్వర్క్ను ఉపయోగించుకుంటుంది. EPFO పెన్షనర్లు తమ డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్లను సమర్పించడంలో సహాయపడడానికి ఈ పరికరాలను ముఖ గుర్తింపు సాంకేతికత, వేలిముద్ర బయోమెట్రిక్ ధృవీకరణలను డిజిటల్గా ప్రాసెస్ చేయడానికి ఉపయోగిస్తున్నట్లు చెప్పుకోవచ్చు. 1995 నాటి ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద తన పెన్షనర్లకు door step digital life certificate సేవలను అందించడానికి India post payments bank employees provident fund organisation EPFOతో ఒక అవగాహన ఒప్పందం MOU పై సంతకం చేసిందని చెప్పుకోవచ్చు. డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ పెన్షనర్లకు ప్రతి సంవత్సరం కార్యాలయానికి వెళ్ళడానికి బదులుగా ఆన్లైన్లో ధృవీకరించుకోవడానికి అనుమతిస్తుంది. ఇది సాంప్రదాయ కాగితం ఆధారిత సర్టిఫికెట్లను సమర్పించడానికి బ్యాంక్ శాఖలు లేదా EPFO కార్యాలయాలను సందర్శించాల్సిన అవసరాన్ని తొలగిస్తుందని చెప్పుకోవచ్చు. డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్లు జారీ చేయడానికి అయ్యే మొత్తం ఖర్చును EPFO భరిస్తుందని, దీని ద్వారా పెన్షనర్లకు ఈ సేవ ఉచితం అని ఒక ప్రకటనలో తెలిపినట్లు కూడా చెప్పుకోవచ్చు. పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికెట్లు జారీ చేయడానికి పట్టే సమయాన్ని తగ్గించడానికి ఆధార్ ఎనేబుల్డ్ బయోమెట్రిక్ వెరిఫికేషన్ ఉపయోగించి ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ 2020లో door step digital life certificate సేవను ప్రారంభించింది. EPFOతో ఈ భాగస్వామ్యం భారతదేశంలోని ప్రతి ఇంటికి అవసరమయ్యే ఆర్థిక, పౌర సేవలను అందించాలనే IPPB లక్ష్యాన్ని పునరుద్ఘాటిస్తుంది అని విశ్వేశ్వరన్ తెలిపినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక మా సాంకేతిక ఆధారిత పోస్టల్ నెట్వర్క్ నమ్మకమైన చివరి మైలు కనెక్టివిటీకి ప్రాసెస్తో EPFO పెన్షనర్లు ఇప్పుడు వారి జీవిత ధృవీకరణ పత్రాలను సులభంగా సమర్పించవచ్చని చెప్పుకోవచ్చు. ఈ సేవలను పొందడానికి EPFO పెన్షనర్లు తమ పోస్ట్ మ్యాన్ లేదా గ్రామీణ డాక్ సేవకును సంప్రదించాలి లేదా వారి సమీప పోస్ట్ ఆఫీస్ను సంప్రదించాలని చెప్పుకోవచ్చు. ఆధార్ లింక్, ఫేషియల్ అథెంటికేషన్ లేదా ఫింగర్ ప్రింట్ బయోమెట్రిక్ వెరిఫికేషన్ కోసం వారి ఆధార్ నెంబర్, పెన్షన్ వివరాలను అందించాలని తెలుసుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 ప్రజలందరికీ సమాచారం చేరుతుంది. అదేవిధంగా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ సమాచారం తెలుసుకునే అవకాశం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ మర్చిపోకుండా మన ఛానల్ని చూసిన వెంటనే చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత అయినా లైక్ చేయండి ఫ్రెండ్స్. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న 2,75,90,000 కొన్ని వేల కోట్ల మంది కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ ఈ సమాచారం చేరేలా షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం అందరూ తెలుసుకుంటారు. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.